Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. మన ఛానల్లో Amaravati కి సంబంధించిన మంత్లీ రివ్యూ వీడియో చేస్తా అని చెప్పా కదా, ఇది వచ్చేసి May 2025 review update అనమాట. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే Amaravati లో జరిగే డెవలప్మెంట్స్ నేను మంత్లీ వైజ్గా ఇలా రివ్యూ వీడియో చేసి మన ఛానల్లో సపరేట్గా ఒక ప్లేలిస్ట్ కూడా ఉండిద్ది, ఆ ప్లేలిస్ట్లో అయితే పెడుతున్నాను. ఆ ప్లేలిస్ట్లో వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతి నెల Amaravati ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఎలా డెవలప్ అవుతుంది, నెల నెల మీకు అయితే తెలిసిద్ది ఈజీగా. అలాగే ఇప్పుడు మనం వచ్చేసి ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ దగ్గర నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గర ఉన్నాము. ఇది ప్రెసెంట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ సైట్ అయితే ఇలా ఉంది. ఇది ఇంతకు ముందు ఎలా ఉందంటే
17 మేన అయితే ఇలా ఉంది. దీనికి సంబంధించిన టెండర్స్ ఫైనలైజ్ అవడంతో ఫేజ్ 1 నిర్మాణం కోసం కీలర్ గ్రూప్ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. వాళ్ళు ఇక్కడ కొన్ని నిర్మాణ సామాగ్రి అవన్నీ అయితే తరలిచ్చారు. మీరు ఇక్కడ చూడొచ్చు. కొన్ని కంటైనర్స్ను అలాగే కొన్ని జనరేటర్స్ను అయితే అప్పుడప్పుడే తీసుకొచ్చారు. అది 17 మేన తీసినప్పుడు అప్పుడు సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది ఈ ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ దగ్గర. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి 26 మేన షూట్ చేసిన వీడియో. అప్పుడు ఏంటంటే భారీ ఎత్తున నిర్మాణ సామాగ్రి అవన్నీ తీసుకొచ్చి అయితే పెట్టారు. కొన్ని ఫైల్ ఫౌండేషన్ మిషనరీస్, కొన్ని క్రేన్లని తీసుకొచ్చారు. అలాగే వాళ్ళు ఉండడం కోసం కొన్ని ఏంటంటే కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేశారు. వీటి నిర్మాణం ఏంటంటే ఫేజ్ 1 నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు కీలర్ గ్రూప్ వాళ్ళు. ఫేజ్ 2 నిర్మాణం అయితే తర్వాత స్టార్ట్ చేస్తారు. ఫేజ్ 2 అనేది మళ్ళీ టెండర్స్ అయితే పిలుస్తారు. టెండర్స్ పిలిచిన తర్వాత ఫేజ్ 2 నిర్మాణం సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం అయితే చేస్తారు. దాని తర్వాత ఫేజ్ 3 నిర్మాణం వచ్చేసి ఎక్స్టీరియర్ కానీ ఫినిషింగ్ వర్క్స్ అయితే చేపడతారు. ప్రెసెంట్ ఫేజ్ 1 నిర్మాణం 3 నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్ అయితే ఉంది. డెడ్ లైన్ కల్లా కంప్లీట్ చేయాలన్న దీంతోనే భారీగా ఇక్కడ సామాగ్రి అన్న అంతా తరలిచ్చారు. అలాగే వాళ్ళు ఉండడం కోసం కన్స్ట్రక్షన్ సైట్ని కూడా రెడీ చేస్తున్నారు. ఇది 30 మేన షూట్ చేసిన వీడియో. కన్స్ట్రక్షన్ సైట్ అయితే రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఫైనల్ ఫౌండేషన్ వేయడం కోసం ఇక్కడ ఐరన్ పిల్లర్స్ని కూడా రెడీ చేస్తున్నారు. మీరు అక్కడ చూసే ఐరన్ పిల్లర్స్ అన్నమాట. అలాగే ఇక్కడ మిషనరీ